ప్రజల భూ సమస్యలకు పరిష్కారం చూపి భూభారతి చట్టాన్ని ప్రజలకు చేరువ చేసేలా జూన్ మూడు నుంచి ఇరవై వరకు రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని సీఎం ఆదేశించారు. ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఇబ్బందులు లేకుండా చూడాలని మండల స్థాయిలో ధరల నియంత్రణ కమిటీ ఏర్పాటు చేయాలన్నారు. ఈ నెలాఖరులోగా ఇళ్ల లబ్ధిదారుల తుది జాబితాలు సిద్ధం చేయాలని రేవంత్ రెడ్డి తెలిపారు.
ధరణి రైతుల పాలిట భూతంగా మారితే ప్రస్తుతం భూభారతి చట్టం రైతులకు చుట్టంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. రైతుల భూ సమస్యలకు పరిష్కారాలు చూపించేలా జూన్ మూడు నుంచి ఇరవై వరకు రాష్ట్రమంతటా మూడో దశ రెవెన్యూ సదస్సులు నిర్వహించాలని ఆదేశించారు.
ధరణి ఒక అంటే ఒక భూతంలాగా ఉంటే భూభారతి అనేది ఈ చట్టమే కాదు, పేద రైతులకు చుట్టంలాగా ఈరోజు వ్యవహరిస్తుంది. కాబట్టి ఈరోజు మీరు దీన్ని ఇంత బాగా మనం చట్టం చేసుకున్నా, యాక్ట్ రిఫార్మ్స్ తీసుకొచ్చినా రైతులకు అవగాహన కల్పించకపోతే, లబ్ధిదారులకు అవగాహన కల్పించకపోతే మనం దెబ్బతింటాం. రైతు ఎప్పుడు ఆందోళన తగ్గుద్ది, ఎప్పటిలో నా సమస్య పరిష్కారం అయిపోతుంది, అట్లీస్ట్ నా ఒక అవగాహన వస్తుంది. అది అవుతుందో అవ్వదో, ఎప్పుడవుతుందో ఎట్లవుతుందో తెలియకుంటుంటే గందరగోళంలో ఉండే ఆందోళన జరుగుతున్నారు. అట్లాంటి సమస్యలకు పరిష్కారం భూభారతి చట్టంలో వచ్చింది. జూన్ మూడు తారీఖు నుంచి జూన్ ఇరవై తారీఖు వరకు మూడో దశ రెవెన్యూ సదస్సులను మనం తీసుకోవాలి.
ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపడుతోందని కలెక్టర్లకు దిశానిర్దేశం చేశారు. ఈ నెలాఖరులోగా లబ్ధిదారుల తుది జాబితాలు సిద్ధం చేయాలని ఆదేశించారు. మండల స్థాయిలో తహసీల్దార్, ఎంపీడీఓ, కార్మికాధికారి, స్వయం సహాయక సంఘం సభ్యులతో ధరల నియంత్రణ కమిటీలు ఏర్పాటు చేయాలని సీఎం సూచించారు. ఉచిత ఇసుక కూపన్లను సకాలంలో అందించి ఇసుక కొరత లేకుండా చూడాలని ఆదేశించారు. తక్కువ ఖర్చుతో ఇళ్ల నిర్మాణం జరిగే కొత్త సాంకేతికతను అనుసరించాలని సూచించారు.
ఇందిరమ్మ ఇండ్ల విషయంలో లబ్ధిదారులను కానీ, ఇందిరమ్మ కమిటీలను కానీ, మండల కమిటీలను కానీ, రేటు మానిటరింగ్ ఇష్యూస్ కానీ మేము చెయ్యము అని అంటే అది కుదరదు. ప్రజలు మన మీద చాలా హై ఎక్స్పెక్టేషన్ ఉన్నది. ఏమి చేయకుంటుంటే ప్రజలు మర్చిపోతారు. పదేళ్ళు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలే, ఎవరు అడగలే. ఇవాళ మీరు నాలుగు లక్షల యాభై వేలు ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని బయలుదేరినప్పుడు ఈరోజు ప్రతి వాళ్ళు మన మీద హోప్తో ముందుకు వస్తున్నారు. కొడతామంటే దూరం పోతారు, పెడతామంటే దగ్గరకు వస్తారు. ఇప్పుడు మన ప్రభుత్వం పెడతామంటుంది, ప్రజలు మన దగ్గర ఒక గ్రేట్ హోప్తో వస్తారు. వచ్చినప్పుడు వాళ్ళని కన్సోల్ చేయాలి, వాళ్ళని అడ్రస్ చేయాలి, ఆ ఇష్యూని రిజాల్వ్ చేయాలి. ఇదంతా కూడా మా క్షేత్రస్థాయిలో పిల్లర్స్ కలెక్టర్లు. I'm completely depending on my collectors. I'm expecting result from my collectors.
ఈ నెల ఇరవై తొమ్మిది, ముప్పై తేదీల్లో ఇన్ఛార్జి మంత్రులు సంబంధిత జిల్లాల్లో పర్యటించారని ముఖ్యమంత్రి తెలిపారు. ధాన్యం సేకరణ, భూభారతి రెవెన్యూ సదస్సులు, వానాకాలం పంటల సాగు సన్నద్ధ ప్రణాళికపై కలెక్టర్లతో సమీక్ష నిర్వహించి జూన్ ఒకటి నాటికి పూర్తి నివేదికను అందించాలన్నారు. అదే రోజున సచివాలయంలో మంత్రులతో ప్రత్యేకంగా సమావేశమై తక్షణం తీసుకోవాల్సిన చర్యలు, అమలు చేయాల్సిన ప్రణాళికపై చర్చించనున్నట్లు తెలిపారు.